భూమి భూమి పైన కూడా పన్నేసి బాధుడే బాధుడు. రేపో మాపో వాలంటీర్ వాసి ఇంటికి వస్తాడు, ఉఫ్ అని ఊదమంటాడు, గొట్టం తీసుకొచ్చి. ఊదదండి, ఊదితే అమ్మా ఇంత గాలి పీల్చుతున్నావు అని గాలి పైన కూడా పన్నేస్తాడు ఈ సైకో జగన్. ఇంకా కటింగ్ మాస్టర్ అన్నాం కదమ్మా, ఏమేం కట్ చేశాడో చెప్పాలి కదా. అన్న క్యాంటీన్ కట్, అదేవిధంగా పెళ్లి కానుక కట్, పండగ కానుక కట్, విదేశీ విద్య cut, school fee reimbursement cut, ఆరు లక్షల వృద్ధులకు రావాల్సిన పెన్షన్ కూడా కట్ చేశాడు. దాదాపు భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా వంద సంక్షేమ కార్యక్రమాలు కట్ చేశాడు ఈ జగన్. మనందరం ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజల్లో చైతన్యం తీసుకురావాలి. మనం చెప్పాలి, అసలు ఆంధ్ర రాష్ట్రానికి సంక్షేమం పరిచయం చేసిన వ్యక్తి విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. ఆనాడు రెండు రూపాయలకే కిలో బియ్యం ఇచ్చారు, మహిళలకి ఆస్తుల్లో సమాన హక్కు కల్పించారు. దాని తర్వాత బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చంద్రన్న బీమా తీసుకొచ్చారు, అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారు, విదేశీ విద్య, అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాడు మనం అందరం అమలు చేశాం. ఇది మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మీ అందరికీ ఒక చిన్న క్విజ్ పెట్టాలనుకుంటున్నా, రెడీనా? సిద్ధమా? జగన్ రోజు ఏమి తింటాడు? ఆప్షన్ వన్ అన్నం, రెండో ఆప్షన్ బిర్యానీ, మూడో ఆప్షన్ ఇసుక. ఏం తింటారు తల్లి రోజు? చేతులెత్తి చూపించండి, చేతులెత్తి చూపించండి. ఇసుక. ఆనాడు ట్రాక్టర్ ఇసుక వెయ్యి రూపాయలు దొరికితే ఇప్పుడు అదే ట్రాక్టర్ ఐదు వేల రూపాయలు అయింది. ఇప్పుడు అడుగుతున్నా జగన్ని, పందికొక్కులాగా ఎవరు ఇసుక తింటున్నారని. ఈ మధ్యన బోర్డులు చూసా, సిద్ధం సిద్ధం అని. ఈ రోజు అర్థమైంది ఎందుకు సిద్ధం అన్నాడు. ఇసుక ధర బంగారం కన్నా ఎక్కువ చేసేదానికి సిద్ధంగా ఉన్నాడు ఈ జగన్. ప్రజల పడుతున్న కష్టాలు నేరుగా మనం చూసాం. అందుకే ఈరోజు పవన్ అన్న, chandrababu గారు కలిసి సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు. దాంట్లో ప్రధానంగా ఇరవై ఇరవై నాలుగులో తెలుగుదేశం జనసేన పార్టీ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు మనం కల్పించబోతున్నాం. ఉద్యోగాలు వచ్చేదానికి కొంచెం సమయం పడితే నిరుద్యోగ యువతి యువకులకి ప్రతి నెల మూడు వేల రూపాయల నిరుద్యోగ భృతి కూడా మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా స్కూల్కి వెళ్ళే విద్యార్థులకి ప్రతి విద్యార్థికి పదిహేను వేల రూపాయల అకౌంట్లో మన ప్రభుత్వం వేయబోతుంది. అంటే ఒక ఇంట్లో ఒకడుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేల రూపాయలు మన ప్రభుత్వం వేయబోతుంది. అంతేకాదు, ప్రతి ఇంటికి ప్రతి ఏడా ఉచితంగా మూడు ఎన్ని చేతులెత్తి చెప్పండి. మూడు గ్యాస్ సిలిండర్లు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల వయసు కలిగిన మహిళలకి ప్రతి నెల పదిహేను వందల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. అంటే సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు సంవత్సరాల్లో తొంభై వేల రూపాయలు మన ప్రభుత్వం ఇవ్వబోతుంది. ఇంకా ఆర్టీసీ బస్ ఛార్జీలు ఈ సైకో జగన్ మూడు సార్లు పెంచితే తెలుగింటి ఆడపడుచులు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే హక్కు మన ప్రభుత్వం కల్పించబోతుందని ఈ సభాముఖంగా హామీ ఇస్తున్నాం. అసలు ఉత్తరాంధ్రకి పట్టిన శని ఈ సైకో జగన్. మూడు రాష్ట్రాల పేరుతో మూడు ముక్కల ఆటలు ఆడుతున్నాడు. నేను ఇక్కడ మిమ్మల్ని అందరిని అడుగుతున్నా, ఉత్తరాంధ్రకు ఒక్క పరిశ్రమను తీసుకొచ్చాడా? ఒక్క ఉద్యోగం కల్పించాడా? ఇప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలు ప్రజల డబ్బు ఖర్చు పెట్టి ఏకంగా విశాఖపట్నంలో ప్యాలెస్ కట్టాడు ఈ సైకో జగన్. విశాఖ రైల్వే జోన్ ఏర్పాటు చేసేదానికి కనీసం భూమి కూడా ఇవ్వలేదు ఈ వ్యక్తి. ఆనాడు మూతపడిన అన్ని షుగర్ ఫ్యాక్టరీలు తెరిపిస్తానని ఇక్కడ ఆమదాలవలసిన షుగర్ ఫ్యాక్టరీ కూడా కనీసం తెరిపించలేదు ఈ జగన్. అంతేకాదు, విశాఖ ఉక్కు అంటే ఆంధ్రుల హక్కు. ఆనాడు పెద్దవాళ్ళు పోరాడి విశాఖపట్నానికి ఉక్కు ఫ్యాక్టరీ తీసుకొచ్చారు. ఇప్పుడు ఇదే జగన్ ఏకంగా ప్రైవేట్ సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుని ఆ ఫ్యాక్టరీని అమ్మేదానికి ప్రయత్నిస్తున్నారు. ఉత్తరాంధ్రకు నేను హామీ ఇస్తున్నా, అవసరం వస్తే ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వమే ఆ ఫ్యాక్టరీ కొని కాపాడే బాధ్యత మేము తీసుకుంటామని నేను హామీ ఇస్తున్నా. ఉత్తరాంధ్రాన్ని అద్భుతంగా అభివృద్ధి చేసింది తెలుగుదేశం పార్టీ. రోడ్లు కానీ, బ్రిడ్జ్లు కానీ, పక్కా గృహాలు కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసింది తెలుగుదేశం పార్టీ. ఇది మనం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం చాలా చాలా ఉంది. ఆనాడు వంశధార నాగావళి అనుసంధానానికి పనులు ప్రారంభించాం. దాదాపు పూర్తయ్యే దశలో ప్రభుత్వాలు మారినాయి. పెండింగ్ పనులు పూర్తి చేసే బాధ్యత మన ప్రభుత్వం తీసుకుంటుందని ఈ సభాముఖంగా నేను మీకు హామీ ఇస్తున్నా.